బాబోయ్, యాపిల్. ఏంటి ఈవిడ కూడా ఉందా నాటకంలో? ఏంటి? ఏ ఏంటి ఇక్కడ చెత్త?
ఓ, నిద్ర వస్తుంది.
యాపిల్.
వీరబాబు, ఒరే వీరబాబు, ఏం చేస్తున్నావురా?
అయ్యగారు అయ్యగారు ఇదిగోండి, ఉదయం నుండి పని చేస్తూ అలసిపోయాను. పని వాళ్ళం కదా, ఇంకేం చేస్తాం?
మరి నీ మొహం ఏంట్రా పడుకున్నట్టుంది, పని చేసినట్టేమీ లేదు.
ఇదిగోండి అయ్యగారు, చెమటలు చూడండి.
అవి చెమట్లు కాదురా, నోటి నుండి సొల్లు కారుతున్నట్లుంది.
ఊరుకోండి అయ్యగారు, వేళకోళం మీరుని.
సర్లే కాండ్రా వీరబాబు.
నేనండి ఈడు. ఏంటే అంట.
ఊరుకోండి అయ్యగారు, నేను మీకు పనివాడి కింద దొరకడం అదృష్టం. ఎందుకంటే నా ఆరు నెలల జీతం ఇవ్వకపోయినా పని చేస్తున్నాను. నా జీతం నాకు ఇవ్వండి, బట్టలు కొనుక్కోవాలి.
సర్లేరా, నీ జీతంతో పాటు వడ్డీ కూడా కల్పిస్తాను.
జీతమే ఇవ్వనంటున్నారు, వడ్డీ ఏమి ఇచ్చేస్తారులే.
సర్లే కాండ్రా వీరబాబు, నేను రెండు రోజుల పాటు పార్టీ కార్యకలాపాల నిమిత్తం బయటకు వెళ్తున్నాను. నేను వెళ్ళి వచ్చే వరకు కొంచెం ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
అలాగేనండి అయ్యగారు, వెళ్ళరండి. మీ ఇల్లు నా ఇల్లుగా చూసుకుంటాను.
ఒరే, నీ ఇల్లులా వద్దు, నా ఇంటిని జాగ్రత్తగా ఉంచు, సరిపోతుంది.
అలాగేనండి, చేసేస్తారులే. నా కర్మ కాలేది. అయ్యగారు బయటికి వెళ్ళారు. రేపు వచ్చేలోపు ఇవన్నీ సర్ది నీట్గా తుడవాలి.